సీతారాముల వారి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసంలో ఆఖరి మూడు సంవత్సరాలు ఇదిగోండి ఈ పర్ణశాలలోనే ఉన్నారు. ఈ మూడు సంవత్సరాలలో నెలకి ఇరవై ఐదు రోజులు ఇక్కడ, మిగతా ఐదు రోజులు ఇదిగోండి సీతమ్మ వారు కూర్చున్నారు కదా ఈ ప్రదేశంలో ఉండేవారు. ఇలా ఎందుకు అని ఆలోచిస్తే ఇవన్నీ తెలుసుకోవడా తెలుసుకోవడానికి పదండి సీతమ్మ రాముల వారి పర్ణశాలకి, సీతమ్మ వారు ఆరేసుకున్న నారచీర ప్లేస్కి అయితే వెళ్ళిపోదాము. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో మీకు ఆల్మోస్ట్ నిన్న నేను చెప్పాను కదండి, రాముల వారు వనవాసంలో ఉన్నప్పుడు పర్ణశాల ఏర్పరచుకున్నారు, అక్కడ కొన్ని రోజులు ఉన్నారని చెప్పి. ఆ పర్ణశాల ఎందుకు అక్కడ ఏర్పరచుకున్నారు, అక్కడి నుంచి మళ్ళీ ఈ నా అమ్మవారు నారచీర ఆరేసుకునే చోటుకి ఎందుకు వచ్చారు, ఈ స్టోరీ అయితే మీకు ఇవాళ చెప్పాలనుకుంటున్నాను నేను. మేము ముందు చెప్పాను కదండి, భద్రాచలం దర్శనం అయిన తర్వాత, శ్రీరాముల వారి దర్శనం అయిన తర్వాత సీతమ్మ వారు నారచీర ఆరేసుకున్నారు కదండి. అంటే ఒక గోదావరి పక్కన సీతమ్మ వారు స్నానం చేసి ఆ చీర తమ బట్టలు ఉతుక్కుని అక్కడ ఆరేసుకునేవారంట. ఆ గుర్తులు, ఆ చీర ఆరేసుకునే గుర్తులు ఇంకా మనకి అలాగే ఉన్నాయి. ఈ ప్లేస్లో సీతమ్మ వారు ఎందుకు ఉన్నారు, ఏంటి అసలు పర్ణశాల స్టోరీ ఇదంతా అయితే ఇవాళ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మేమున్నదైతే సీతమ్మ వారు నారచీర ఆరేసుకునే చోటుకైతే వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదంతా కూడా గోదావరి నదేనండి. ఒక పాయగా చీలి ఇటువైపుగా అయితే సీతమ్మ వారి కోసం లక్ష్మణుడు ఏర్పరిచిన దార ఇటువైపు వచ్చిందనమాట. సీతమ్మ వారు చీర ఆరేసుకున్నారు కదండి. ఈ ప్రాంతానికి సంబంధించిన పురాణ గాథ ఏంటంటేనండి, శ్రీరాముల వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ఉన్నారు కదా. పద్నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, ఈ ప్లేస్కి ఒక కిలోమీటర్ దగ్గరలోనే సీతమ్మ శ్రీరాముల వారి కుటీరం ఒకటి, అంటే సీతారాముల వారు ఉండడానికి ఒక పర్ణశాలలాగా ఏర్పరచుకున్నారనమాట. ఆ పక్కనే గోదావరి ఉండేది. అక్కడే స్నానాలు అయ్యి చేసి రోజు పూజలు చేసుకునేవారంట సీతారాముల వారు. అయితే ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు మాత్రమే ఇప్పుడు ఇక్కడ కుటీరం ఏర్పరచుకున్నారు కదండి, అక్కడ మూడు సంవత్సరాలు మాత్రమే ఉన్నారు. మిగతా అరణ్యవాసంలోనే ఉన్నారు మిగతా పదకొండు సంవత్సరాలు. కానీ ప్రత్యేకంగా ఈ మూడు సంవత్సరాలు మాత్రం ఈ పర్ణశాలలోనే ఉన్నారనమాట. ఈ పర్ణశాలలో ఉన్న ఈ మూడేళ్లలో నెలకి ఇరవై ఐదు రోజులు పర్ణశాలలో ఉంటే ఐదు రోజులు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఈ ప్లేస్లో ఉండేవారు. ఎందుకంటే ప్రతీ నెల సీతమ్మ వారికి నెలసరి వచ్చే సమయంలో, అంటే ప్రతీ నెల నెలసరి వచ్చే సమయంలో అక్కడ ఉన్న పవిత్ర గోదావరి అపవిత్రమవుతుంది. నేను ఆ గోదావరిలో స్నానం చేస్తే ఆ గోదావరి అపవిత్రమైపోతుంది. అక్కడ చాలామంది ఋషులు మునీశ్వరులు తపస్సు చేసుకుంటారు. నాకు అక్కడ గోదావరిని అపవిత్రం చేయటం ఇష్టం లేదని చెప్పి ఇక్కడున్న ఇక్కడికి ఒక ప్లేస్ కంటూ వస్తారు. ఇక్కడ రాయి ఉంది కదండి, కొండరాయి, ఈ ప్లేస్కి సీతమ్మ వారు వచ్చారనమాట. నాకు ఉండడానికి ఈ ఐదు రోజులు, నెలలో ఈ ఐదు రోజులు నాకు ఉండడానికి ఒక చోటు కావాలని చెప్పి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వస్తారు కానీ ఇక్కడ ఎటువంటి స్నానం చేయటానికి కానీ ఎటువంటి నీరు కానీ ఉండడానికి ఏమీ ఉండదనమాట. అప్పుడు సీతమ్మ వారు లక్ష్మణుని అడుగుతారు, లక్ష్మణ నాకు ఇక్కడ స్నానం ఆచ ఆచరించడానికి ఎటువంటి నీరు లేదు, ఎక్కడో గోదావరి ఒక చాలా దూరంలో ఉంది, అక్కడ ఉన్న నీరు ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి ఎలా వస్తుంది, నాకు నెలలో ప్రతి నెలలో ఐదు రోజులు ఇక్కడ ఉండడానికి నాకు ఇక్కడికి నీళ్లు ఏర్పాటు చేసుకోవడానికి ఒక ఉపాయం ఉంటే చెప్పండి చెప్పమని లక్ష్మణుడిని కోరుతుందనమాట. అప్పుడు లక్ష్మణుడు స్వామి తన దగ్గరున్న లక్ష్మణస్వామి తన దగ్గరున్న బాణంతో దూరంగా బాణం ఒకటి విసురుతారండి. ఆ బాణం వెళ్ళి దూరంగా ఉన్న కొండలకి గుచ్చుకుంటుంది. ఆ కొండలు రెండు చీలికలుగా చీలి మధ్యలో నుంచి వచ్చిన గోదావరే ఇదంతా అనమాట. అక్కడ లక్ష్మణస్వామి బాణం వేస్తే ఆ కొండల మధ్యలో నుంచి నీరు వచ్చి ఇక్కడికి చేరుతుంది. అలా వచ్చిన నీరే ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదండి, అలా వచ్చిన నీరే ఇదంతా అనమాట. ఈ కొండ ఇప్పుడు ప్రస్తుతానికి మీకు చూపిస్తున్న ఈ కొండ పక్కన ఉన్న ఈ ఈ ఏరులో మొత్తం ఉన్న నీరు అదే. ఇలా ప్రతి నెల ఈ ఐదు రోజులు ఉన్న సమయంలో అమ్మవారు ఇక్కడ ఉన్నప్పుడు కొన్ని కొన్ని రోజులు ఇక్కడ ఉన్నారు కదండి, ఆ గుర్తులే ఇంకా మిగిలి ఉన్నాయన్నమాట. అమ్మవారు ఆరేసుకున్న నారచీర గుర్తులు, అలాగే రాములవారి పై పంచ నలభై గజాల పై పంచ అంటండి, ఆ దాని గుర్తులు. దాంతోపాటు ఇక్కడ కాలక్షేపం కోసం కొన్ని ఆటలు ఆడుకునే వాళ్ళంట, రామగుంటలాట అని నాకు పేరు కరెక్ట్గా తెలియదు, అదే అనుకుంటున్నాను. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదండి, దానికి సంబంధించిన కొన్ని గుంటలు. రాముల వారు కొన్ని ఈ అడవులో ఏమి దొరికేవి కదండి, ఫ ఫలాలు అక్కడ దొరికేవి, దుంపలు అయ్యే తినేవారు కదా. అక్కడ ఆ రాతి పళ్ళెం అనమాట, అక్కడ కూర్చుని ఆ పళ్ళు తినేవారు, ఆ రాతి పళ్ళెం దాని గుర్తులు. దాని తర్వాత అమ్మవారి పసుపు కుంకుమ రాళ్ళు, అప్పుడు పసుపు కుంకుమ ఉండదు కాబట్టి అక్కడికి కోసం లక్ష్మణ వారు ప పసుపు కుంకుమ రాళ్ళు తీసుకొచ్చారంట. వాటిని ఆ రాళ్ళని రాజి ఇలా కింద రబ్ చేసి పసుపు కుంకుమ కింద యూజ్ చేసుకుంటారు కదండి, ఆ గుర్తులు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. అంటే అక్కడ అమ్మవారు కొన్ని రోజులు ఉన్నారు కదండి, ఆ గుర్తులు మాత్రం ఇక్కడ ఉండిపోయినాయి అనమాట. ఇప్పుడు మీకు నల్లగా ఇక్కడ కనిపిస్తుంది కదండి, మీకు అబ్జర్వ్ చేస్తున్నారా, ఈ లైను నలభై గజాలు ఉంటుందన్నమాట. అంటే స్వామివారి నలభై పైపంచ, నలభై గజాల పైపంచ ఇక్కడి నుంచి చివరి వరకు ఉంటుంది. అమ్మవారి చీరేమో ఇరవై గజాలు ఉంటుందంట. మనమంటే ఇప్పుడు ఇలా కడుతున్నాం కానీ అప్పుడు పెద్ద పెద్దగా చీరలు, అమ్మవారి చీర కట్టే ఎలా ఉంటుంది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, చారల్లాగా ఇలా చీర ఆరవేసుకుంటే చారల్లాగా గుర్తులున్నాయి చూసారా, ఆ గుర్తులే అమ్మవారి నారచీర గుర్తులు అనమాట. డైరెక్ట్గా దాని మీద అడుగు వేయకుండా వేయాలని చిన్న ఇలా క్లాత్లా వేసైతే చూసుకుంటూ వెళ్ళమన్నారు. ఇరవై గజాల చీర అండి ఇది. ఇది ఐదు రంగులతో ఉంటుందటండి ఈ చీర. మనం బాగా అబ్జర్వ్ చేస్తే దగ్గర నుండి చూస్తే ఐదు రంగులు కూడా ప్రత్యేకంగా కనిపిస్తాయి కూడాను. ఇదిగోండి అమ్మవారు ఆరేసుకున్న నార చీర గుర్తులు. ఇక్కడ మీకు ఇంకోటి కనిపిస్తుంది కదండి, ఇక్కడ సీతారాముల వారు ఆడుకునేవారంట, రామగుంటలాట అంటారు కదా, అదండి ఆ ప్లేస్ ఇది.
ఇదేనండి అమ్మవారు ఆరేసుకున్న ఐదు రంగుల నారచీర గుర్తులు. ఇదిగోండి మీకు ఇంకా ఇక్కడ వరకు కాలక్రమేణా ఉండే కొద్దీ ఇవి కూడా ఈ గుర్తులు కూడా కొంచెం పోతూ ఉంటాయి కదండి. వాటిని ఇలా కాపాడడానికైతే ఎక్కువగా అయితే దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు. దాని మీద కొన్ని క్లాత్లు అవి వేసి వాటిపై నుంచి నడుచుకుంటూ చూస్తా వెళ్ళమన్నారనమాట. అలాగే వెళ్ళాము. అమ్మవారు గుర్తులైతే నారచీర ఆరేసుకున్న గుర్తులైతే ఇవి. ఇంకొకటి స్వామివారు కూర్చుంటే పాద పాదాలు చివరి వరకు ఉండేయండి. ఆ పాదాలు వెనక నుంచి స్వామివారు పై పంచ కండువా ఉండేదంటండి. అది నలభై గజాలు ఉండేదండి. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, కొండ చివరి వరకు ఇలాగే ఉంటుందన్నమాట. ఈ నల్లటి చారలే స్వామివారి పైపంచ కండువా చారలు అనమాట. నలభై గజాలు ఉంటుందంటండి స్వామివారి పైపంచ కూడా. ఇప్పుడు ఇక్కడ పూలదండ వేసింది చూసారా, ఇది స్వామివారి రాతి పళ్ళెం. అంటే అందులోనే పళ్ళు పలహారాలు పెట్టుకుని బో తినేవారంటండి సీతారాముల వారు. ఇప్పుడు నల్లగా కనిపిస్తున్న చారలంతా రాముల వారి కండువా పైపంచ కం కండువా చారలు. మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఈ నల్ల చారలన్నీ అవే అన్నమాట. చివరి వరకు ఈ నీడ వల్ల సరిగ్గా కనిపించట్లేదు. ఆ పూలమాల వేసున్న పూలదండ వేసున్న ప్లేస్ అంతా అమ్మ స్వా స్వామివారు పలహారాలు తినేవారు, రాతి పలహార పళ్ళెం అనమాట అది. ఇక్కడ సీతమ్మవారు ఈ చెట్టు కిందే కూర్చునేవారంట. దానికి గుర్తుగానే అమ్మవారిని ఇక్కడ విగ్రహంలాగా ఉంచారనమాట. ఇదిగోండి సీతమ్మవారి విగ్రహం. ఇక్కడే కూర్చునేవారంట ఎక్కువగా. అమ్మవారికి ఎదురుగా స్వామివారి పాదాలు ఉన్నాయి కదండి. పాదాలకి నమస్కరించుకుని ముందుకు వచ్చాం కదా. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది ఇదే. ఇక్కడ కిందే అమ్మవారి పసుపు కుంకుమ రాళ్ళు ఉంటాయన్నమాట. ఇవి కూడా స్వామివారి పైపంచ కండువ, తర్వాత అమ్మవారి చీర. ఈ అమ్మవారు స్వామివారు సీతమ్మవారు ఆడుకునేవారు కదండి రామగుంటలట. ఆ గుంటలు ఇవన్నీ చూస్తూ ఇక్కడ కింద కింద వంతెనలాగా వంతెనలాగా ఏర్పాటు చేశారు కదండి. దీని మీద నుంచి వస్తూ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, కనిపిస్తుంది కదండి. ఇది స్వామివారి సింహాసనం అనమాట. ఇక్కడ కూర్చుని సీతమ్మ వారికి కాపలాగా ఇక్కడ ఈ సింహాసనం ఈ రాళ్ళు రాళ్ళగా రాళ్ళ రూపంలో ఉన్న సింహాసనంలోనే రాముల వారు కూర్చునేవారంటండి. కూర్చుని సీతమ్మ వారికి కాపలాగా ఉండేవారట. ఇదిగోండి ఇక్కడ కింద ఇక్కడ దాటుకుని వెళ్తున్నాం కదా, ఇదేనండి శ్రీరాముల వారి రాతి సింహాసనం. ఈ సింహాసనం సుమారు తొమ్మిది అడుగులు ఉంటుందటండి. ఈ సింహాసనం మీద కూర్చునేవారు కదా. కింద స్వామివారి పాదాలు స్వయంగా స్వామివారి పాద గుర్తులు ఉన్నాయి. ఆ స్వ పాదాలకి దా నమస్కరించుకుని అయితే ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదండి, ఇవి సీతమ్మ వారి పసుపు కుంకుమ రాళ్ళంట. శ్రీ లక్ష్మణుడు బాణం వేశారు కదండి, కొండకి బాణం గుచ్చుంటు గుచ్చుకుంటుంది కదా, ఆ బాణం ఆ కొండ రెండు భాగాలుగా చీలిపోతుంది కదండి. ఒక భాగం పసుపుగాను ఒక భాగం కుంకుమగాను మారిపోతుందట. ఇప్పుడు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు అక్కడ లక్ష్మణ కొండ దగ్గరికి వెళ్ళి ఏ కొండ అయితే రెండు భాగాలుగా చీలిపోయిందో అక్కడికి వెళ్ళి ఈ పసుపు కుంకుమ రాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారండి. ఈ పసుపు కుంకుమ రాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్తే అంటే కుంకుమ రెడ్ కలర్తో ఉన్నది కుంకుమ రాయి, దీన్ని కింద ఇలా రాస్తే కుంకుమ వస్తుందండి. పసుపుగా ఉన్నదేమో పసుపు రాయి అనమాట. ఇవి సీతమ్మ వారి పసుపు కుంకుమ రాళ్ళండి. స్వామివారి సింహాసనాన్ని దాటుకుని రాగానే సీతమ్మవారు కూర్చునే ప్లేస్, అంటే ఇద్దరు స్వామివారి పక్కనే సీతమ్మవారు కూర్చునేవారు. ఈ సీతమ్మవారికి స్వామివారు కాపలాగా ఉండేవారు అనమాట. ఇక్కడ సీతమ్మవారిని దర్శించుకొని కొంచెం ముందుకు వెళితే అసలైన ఘట్టం చెప్పాను కదండి. ఈ రామాయణంలో సీతారాముల వారు ఎన్ని కష్టాలు పడ్డారో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. కారణమైన ప్లేస్కి అదేనండి, శూర్పణఖ ముక్కు చెవులు కోసారు కదండి, అక్కడికి ఇప్పుడు ఈ సీతమ్మ వారిని దర్శించుకొని అక్కడికైతే వెళ్తున్నామండి. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశానికైతే ఇప్పుడు వెళ్తున్నాము. శూర్పణఖ చెవులు ముక్కు కోసిన ప్రదేశంలో బోల్డ్ అని రాళ్ల గుంట ఉంటుందండి, పెద్ద రాళ్ల గుంట ఉంటుంది, మీరు గమనించవచ్చు. ఈ రాళ్ల గుంట ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఎడమ చేతితో మూడు రాళ్లను తీసుకొని ఆ గు ఆ రాళ్ల గుంటపై కొడతా, ఎడమ చేతితో విసురుతారంట, ఎడమ చేతితో ఆ రాళ్ల గుంటని కొడతారంటండి. అలా కొట్టడం వల్ల సీతమ్మ వారు రాముల వారు కష్ట పడ్డ కష్టాలు మాకు రాకుండా ఉంటాయి అని చెప్పి భక్తుల నమ్మకం అంటండి. మీకు మీ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా పెద్ద రాళ్ల గుంట, అక్కడ ఆ రాళ్ల గుంటని ఈ చిన్న ముందున్న చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి చూసారా, అక్కడ అక్కడి నుంచి మూడు రాళ్ళు తీసుకొని ఎడమ చేతితో ఆ వెనక వెనకనున్న పెద్ద రాళ్ళ గుంటని కొట్టాలి. అలా కొడితే మనకి ఎటువంటి కష్టాలు రావు, రాముల వారు పడ్డ కష్టాల్లో మాకు రాకుండా ఉండాలి స్వామి అని చెప్పి ఇలా దండం పెట్టుకొని మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, అలా మొక్కుకొని ఎడమ చేతితో మూడు రాళ్ళని మూడు సార్లు మూడు సార్లు విసురుతూ ఆ పెద్ద గుంటని కొట్టాలి. ఇలా చేయటం ఇక్కడ ఇక్కడ భక్తుల నమ్మకం. ఇలా చేస్తే మాకు ఇంకా కష్టాలు రావు, ఈ సీతమ్మ వారు నీ చెవులు ముక్కు కోసిన ప్రదేశం కదా, ఆ గుంటని కొడితే అటువంటి కష్టాలు మనం పడకుండా ఉంటాము అని చెప్పి భక్తుల నమ్మకం. ఇంకా స్వామివారు కూడా పడ్డ కష్టాలు అందరికీ తెలిసినవే కదండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ మూడు రాళ్ళు ఎడమ చేతితో మూడు రాళ్ళను తీసుకోవడం, ఆ పెద్ద గుంటని అసి ఎక్కడైతే శూర్పణఖ చెవులు ముక్కు కోసారో ఆ ప్రదేశాన్ని మూడు సార్లు రాళ్ళతో కొ కొట్టేసి మళ్ళీ వెనక్కి తిరగకుండా ఇటు తిరిగి వచ్చేస్తారనమాట. ఇదేనండి ఇక్కడ జెండా పాతారు కదా, ఇక్కడ నుంచి రాళ్ళు తీసుకోవడం, వెనకనున్న పెద్ద గుంటని కొట్టడం. అలా భక్తులందరూ రాళ్ళు విసరడంతో అంత పెద్ద గుంట, అందరూ విసిరిన రాళ్ళే అవన్నీ అండి. పెద్ద రాళ్ళ గుంట కింద తయారైంది కదా, అందరూ విసిరిన రాళ్ళు అయ్యి. ఇప్పుడు ఇప్పుడైతే ఈ ప్లేస్ అయిపోయింది. ఇప్పుడు పర్ణశాల దగ్గరికి వెళ్దామండి. రాముల వారి పర్ణశాల ఎంత బాగుందో, అక్కడ సీతమ్మ వారు రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోయిన ప్లేసు, ఇవన్నీ చూస్తుంటే నిజంగానండి మళ్ళీ రామాయణం అంతా మన కళ్ళ ముందే మెదులుతుంది. ఇదిగోండి మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ సీతమ్మ వారు, ఇదిగోండి రావణాసురుడు. సీతమ్మ వారు పడిపోతారు కదా, రావణాసురుడు మారువేషంలో ముందు వస్తారు, తర్వాత రావణాసురుడు చూడగానే పడి పడిపోతే భూమిలో నుంచి ఆ ఇలా మట్టిలోంచి తీసుకుని వెళ్ళిపోతారు కదండి ఆ ప్లేసు. ఇదేమో సీతమ్మ వారు రామ లక్ష్మణ స్వామిని సీతమ్మ వారు మాయలేడిని చూస్తారు కదండి, బంగారపు లేడిని. దానికోసం లక్ష్మణ స్వామిని పంపిస్తారు కదా, ఆ సన్నివేశం జరుగుతున్నట్టుగా అక్కడ లక్ష్మణ స్వామిని సీతమ్మ వారిని పెట్టారు. ఇక్కడేమో రావణాసురుడు మారువేషంలో వస్తారు కదా, భవతి భిక్షాందేహి అని, అప్పుడు సీతమ్మ వారు పళ్ళు తీసుకొస్తారు కదండి, ఆ ప్లేస్ అనమాట. ఈ ముందు ఇంట్లో నుండి ఇవ్వకూడదు, బయటికి వచ్చి ఇవ్వమ్మా అని మనం సినిమాలో వాటిలో చూసుంటాం కదండి. ఇలా పళ్ళు ఇస్తున్నప్పుడు సీతమ్మ వారి విగ్రహం అలాగ ఇస్తున్న ప్లేస్లో అలా మనకి ఆ దృశ్యాలన్నీ ఆ రామాయణం అంతా కనిపించేలాగా మనకి ఇక్కడ పర్ణశాల బయట ఏ ప్లేస్లో ఎక్కడ ఎలా జరిగింది అనేది ఇక్కడైతే మనకి చూపించారు. ఇదిగోండి సీతమ్మ వారు పళ్ళు పళ్ళు పట్టుకుని నించున్నారు. ఎదురుగానే రావణాసురుడు భవతి భిక్షాందేహి అను మారువేషంలో వస్తారు కదా, వచ్చిన వస్తున్నట్టుగా ఇక్కడ ఒక రావణాసురుని అయితే చూపించారనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి ఎదురు ఇదంతా ఈ సన్నివేశం, ఇలా సీతమ్మ వారు పళ్ళు తీసుకొని బయటికి రావడం, ఈ సన్నివేశం మనకి ఆ రామాయణంలో ఈ సిచ్యువేషన్ కనిపిస్తున్నట్టుగా ఎదురుంగా మారువేషంలో వచ్చిన రావణాసురుడు ఇదనమాట. చూడ్డానికి ఎంత బాగుంది కదండి. ఇది పర్ణశాల చుట్టూరానే ఈ ఇదంతా ఉంటుందన్నమాట, జరుగుతుందన్నమాట. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఇదిగోండి రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోతుండగా ఉన్న ప్లేస్ అన్నమాట అది. ఇక్కడ ఎదురుగా చూసారా, ఇక్కడ బయటేమో లక్ష్మణస్వామి, అటువైపేమో సీతారాముల వారు ఉంటారు. ఫోటో సీతారాముల వారి విగ్రహం మెయిన్ ఇది. సీతమ్మ వారు రావణాసురుని చూసి పడిపోతారు కదండి, అక్కడ రామరా రావణాసురుడు భూమి లోపల నుంచి అంటే మట్టిలో నుంచి ఆ సీతమ్మ వారు ఎలా అయితే పడిపోయారో అలా మట్టిలో నుంచే తీసుకుని సీతమ్మ వారిని ఎత్తుకుపోయే సన్నివేశం మనకి అలా దాన్ని చూస్తుంటే కళ్ళకు కట్టినట్లుగా అదంతా కనిపిస్తుంది అనమాట. ఆ ప్లేస్ ఇది చూడండి, సీతమ్మ వారు ఎలా పడిపోయి ఉన్నట్లుగా పళ్ళుతో సహా పళ్ళు పళ్ళెము కింద పళ్ళు పడిపోయినట్టుగా ఆ సిచ్యువేషన్ అలాగా. ఇక్కడేమో రావణాసురుడు చెయ్యి పెట్టి ఇలా భూమిలో నుంచి తీసుకెళ్తారు కదండి, దానితో సహా దృశ్యం మనకి నీట్గా ఆ సన్నివేశం ఎలా పిక్ అలా మనకి కళ్ళకు కట్టినట్లుగా కనిపించారనమాట. ఇక్కడున్న ప్రతి సీతమ్మ వారు రావడం, రామ రాముల వారు కనిపించడం ప్రతీదీ అక్కడ అవన్నీ చూస్తుంటే మనకు మళ్ళీ రామాయణం కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుందండి. ఆ పర్ణశాల కానీ చూడండి ఎంత అందంగా ఉందో పర్ణశాల. ఇవన్నీ ఈ ప్లేస్ కంపల్సరీగా చూడవలసిన ప్రదేశం. ఎందుకంటే మనకి రామాయణం గురించి అందరికీ తెలిసిందే, రామాయణం స్టోరీ. అది జరిగింది మనకి జరుగుతున్నట్టుగా కళ్ళకి ఎదురుగా కనిపిస్తున్నప్పుడు కూడా దాన్ని అంటే ఆ ప్లేసెస్ ఇంకా మనకి ఆ గుర్తులు ఇంకా ఉన్నాయి కాబట్టి అవి చూసి ఆనంద ఆనందించడం, అది చెప్పడం చెప్తుంటే తెలియదండి. అక్కడికి వెళ్ళి ఆ అనుభూతిని పొందడమే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పర్ణశాల కాడ నుంచి మనం భద్రాచలం దర్శనం అవ్వగానే ఈ పర్ణశాల కానీ సీతారాముల వారు మనం ఏదైతే ఉందో ఆ ప్లేస్ ఏదైతే ఉన్నారో రాముల వారు ఆ ప్లేస్ని కానీ ఇవన్నీ చక్కగా చూడొచ్చు అనమాట. నేను ముందు పర్ణశాల లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ లోపల చాలామంది అసలు ఫోన్స్ తీసుకెళ్ళనివ్వలేదు. కొంతమంది చెప్ చెప్పకుండా తీసుకొచ్చేసారనుకోండి. వాళ్ళని చూసి మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి ఫోన్ తెచ్చుకుని మళ్ళీ షూట్ చేసుకున్నాను అనమాట మీకు చూపించడం కోసం. బాగుంది కదండి. మనం ఇంకా గుర్తులు చూడగలగటం, అమ్మవారి చీర ఆరవేసుకోవడం, రాముల వారి పాదాలు, అమ్మవారి పసుపు కుంకుమ రాళ్ళు, ఇక్కడ సీతమ్మ వారి పర్ణశాల, అమ్మవారి పళ్ళు పట్టుకుని నించోవడం, బంగారపు లేడీ అది కూడా ఉందండి. నేను మిస్ అయ్యాను షూట్ చే అదే దాన్ని షూట్ చేయటం. భద్రాచలం వచ్చినప్పుడు కానీ పర్ణశాల, ఈ సీతమ్మ వారి చీర ఆరేసిన ప్లేస్ తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ ప్లేసెస్. భద్రాచలంలో మేము చూసిన ప్లేసెస్ ఇవన్నీ అనమాట. ఈ పర్ణశాల ఇవన్నీ తర్వాత చిన్న అరుణాచలం చెప్పాను కదండి, అది ఇంకొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇవాళ వీడియో అయితే ఇదే వీడియో. నేను చెప్పిన రాముల వారి నాకు తెలిసిందంటే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాళ్ళు, మనకు అర్థం కాదని చెప్పి ఏది ఎక్కడుందని తెలియడం కోసం ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.